Welcome to R K Kanna creations. Friends, మరి మంచి హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి రెండు పళ్ళ కూడా వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా దేవనకొండ మండలం జిల్లాడు బుడకల గ్రామం నుంచి రైతు శేఖర్ గారు అమ్మకానికి పెట్టారు. అరవై సైజులో ఉన్నటువంటి రెండు పళ్ళ కోడే, ఈ యొక్క కోడే రెండు పళ్ళకు వచ్చి మూడు నెలల పదహైదు రోజులు అయితే అవుతుంది. మరి రైట్ సైడ్ తోలేటటువంటి కోడే, మరి బేటాలు కానీ టైర్ బేటాలు కానీ అన్నిటికన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. మరి ఈ యొక్క కోడే జత మీది కోడే మరి రెండు లక్షల యాభై రెండు వేలకైతే అమ్మానని చెప్తున్నారు రైతు శేఖర్ గారు. మరి ప్రస్తుతానికి ఈ యొక్క కోడెను కూడా అమ్మకానికి పెట్టారు. మరి ఈ యొక్క కోడెకి సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉన్నా రేటు వివరాలు కానీ నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. రైతు నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. Nine three four six five seven one three zero five అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు శేఖర్ గారు మీకు అందుబాటులో ఉంటారు. అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.
ఇప్పుడు వచ్చింది నిమిషం.
ఇప్పుడు వీడియో గర్రంది గర్రంది వీడియో కంటిన్యూ వైపు స్టార్ట్ చేసినావా?
కంటిన్యూవే
అంత గర్రం స్పీడ్ చేద్దురా నిదానంగా.
నిదానంగా.
ఇంకా ఇప్పుడు స్టార్ట్ చేసుకుని మరి ఫస్ట్ ఉంటే నిదానంగా వీడియో కలుపుదాం దానికి.